ప్రక్రియలు ప్రతిరోజు చేస్తూ ఆ ప్రక్రియ యొక్క పరమావధి చివరికి ఆజ్ఞాచక్రంలోనే మనస్సు లయమవటం, కనుబొమ్మల మధ్య మనస్సు లయమవటం, కనుబొమ్మల మధ్య శ్వాసలు లయమవటం, మనోదృష్టి లయమవటం, అక్కడ తప్పితే ఎక్కడ లేకుండా మనోదృష్టి లయమవటం, శ్వాసలు లేని స్థితి, అక్కడ తప్పితే ఎక్కడ లేని మనోస్థితి రాగానే అప్పుడు ఆజ్ఞాచక్రంలో ఇప్పుడు చెప్తున్నటువంటి ఆ దైవ దర్శనాలు, మనో నేత్ర స్థితి అక్కడ ఉండిపోవటం వలన ఆత్మజ్ఞానం రావటము, ఇక్కడ చెప్తున్నట్టుగా ఆ కృష్ణ పరమాత్మ ఆ అమ్మవారి యొక్క దర్శన అనుభూతులు జరిగేది అక్కడే. కాబట్టి ఆ సాధనే మనం ఇప్పటికీ దగ్గర దగ్గర 90 రోజుల నుంచి చేస్తున్నాము. ఇట్లా ప్రతిదీ క్రియ 114 రోజులు, శ్రీకృష్ణ 90 రోజులు, దైవానుగ్రహ సాధనలు 500 రోజులు, దగ్గర దగ్గర 2 సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఇట్లా అన్ని కోణాల్లో ఈ సాధనలు అన్నీ కూడా.